మన చేతుల్లోనే మన ఆరోగ్యం దాగి ఉంది అంటే నమ్ముతారా? వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా వేల సంవత్సరాల నాటి మన ముద్రల శాస్త్రం చెప్పేది ఇదే. మరి ఈరోజు ఈ శక్తివంతమైన చేతి సంజ్ఞల వెనుక దాగి ఉన్న రహస్యాలను మన మూల గ్రంథాల ఆధారంగా విశ్లేషిద్దాం. అంటే జస్ట్ చేతులతో కొన్ని సంజ్ఞలు చేస్తే చాలు, మన ఆరోగ్యం, మన శక్తి మారిపోతాయా? ఈ ప్రశ్న రావడం చాలా సహజం. కాని మన పూర్వీకులు అందించిన ఈ జ్ఞానం వెనుక చాలా లోతైన సైన్స్ దాగి ఉంది. రండి, ఆ రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. సరే, అన్నిటికన్నా ముందుగా మన ఉనికికే ఆధారమైన భూమితో మొదలుపెడదాం. జీవితంలో ఒక స్థిరత్వం, ఒక గట్టిదనం కావాలి అనిపించినప్పుడు ఈ పృథ్వీ ముద్ర మనకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇది మనల్ని భూమితో కనెక్ట్ చేసే ఒక బేసిక్ సంజ్ఞ అన్నమాట. దీన్ని చేయడం కూడా చాలా చాలా సింపుల్. ఉంగరపు వేలి కొనను బుటనవేలి కొనతో మెల్లగా తాకించాలి. మిగిలిన మూడు వేళ్లు స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలి. అంతే, పృథ్వీముద్ర వేసేసినట్టే. ఈ ముద్రతో వచ్చే అతి ముఖ్యమైన లాభమేంటంటే గ్రౌండింగ్. అంటే ఒక చెట్టు తన వేళ్లతో భూమిలో ఎలా బలంగా పాతుకుపోయి ఉంటుందో అలా ఒక స్థిరమైన ఫీలింగ్ వస్తుంది. ఇది మనలోని ఫిజికల్ వీక్నెస్ను తగ్గించి లోపల్నుంచి బలాన్ని పెంచుతుంది. ఓకే, భూమి ఇచ్చే ఆ స్థిరత్వం నుండి ఇప్పుడు మనం జీవానికి ఆధారమైన నీటి దగ్గరికి వెళ్దాం. మన శరీరంలో ఒక ఫ్లో, ఎమోషన్స్లో ఒక బ్యాలెన్స్ ఉండటానికి ఈ వరుణముద్ర చాలా అవసరం. వరుణముద్ర వేయడం కూడా చాలా తేలిక. చిటికెన వేలి కొనను బొటనవేలి కొనతో జస్ట్ అలా టచ్ చేస్తే సరిపోతుంది. మిగిలిన వేళ్లను రిలాక్స్డ్గా, స్ట్రైట్గా ఉంచాలి. మనందరికీ తెలిసిందే, మన శరీరంలో దాదాపు డెబ్భై శాతం నీరే ఉంటుంది. ఈ ముద్ర ఆ వాటర్ కంటెంట్ను బ్యాలెన్స్ చేస్తుందని మన మూల గ్రంథాలు చెబుతున్నాయి. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపడి కండరాల నొప్పులు లాంటి వాటి నుండి రిలీఫ్ దొరుకుతుంది. ఇప్పుడు మనం చూడబోయే ముద్ర చాలా చాలా పవర్ఫుల్ అని చెబుతారు. దీని పేరు అపానవాయు ముద్ర. దీన్నే హృదయ ముద్ర అని కూడా పిలుస్తారు, ఎందుకంటే దీని ప్రభావం నేరుగా మన గుండె మీద ఉంటుంది. ఈ ముద్ర వెయ్యడం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, సో కాస్త శ్రద్ధ పెట్టాలి. ఫస్ట్ చూపుడు వేలిని మడిచి బొటనవేలు మొదట్లో పెట్టాలి. తర్వాత మధ్యవేలు, ఉంగరపు వేలి కొనలను బొటనవేలి కొనతో కలపాలి. చిటికెన వేలు మాత్రం స్ట్రెయిట్గా బయటికి ఉండాలి. ఈ ముద్ర ఎంత ముఖ్యమైనదో ఈ ఒక్క వాక్యం చెబుతుంది. దీన్ని ఎమర్జెన్సీ లైఫ్ సేవర్ ముద్ర అని పిలిచారు. దీని ప్రభావం కేవలం సెకండ్ల వ్యవధిలోనే గుండె మీద కనిపిస్తుందని చెప్పడం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది.
ఇది కేవలం గుండెను ఫిజికల్గా స్ట్రాంగ్ చేయడమే కాదు, మన ఎమోషన్స్ను కూడా కంట్రోల్ చేస్తుంది. మన ఈ రోజుల్లో ఎదుర్కొంటున్న స్ట్రెస్, టెన్షన్ లాంటి సమస్యలకు కూడా ఇది ఒక మంచి పరిష్కారంలా పనిచేస్తుంది. అంతేకాదు, మైగ్రేన్తో బాధపడేవారికి కూడా ఇది హెల్ప్ చేస్తుందని కూడా చెప్తున్నారు. ఇక చివరగా అన్నింటికన్నా ముఖ్యమైన ముద్ర ప్రాణముద్ర. ప్రాణ అంటే జీవశక్తి, అంటే లైఫ్ ఫోర్స్. పేరుకు తగ్గట్టే ఈ ముద్ర మనలో ఉన్న జీవశక్తిని మళ్లీ యాక్టివేట్ చేస్తుంది. దీని చేయడం కూడా చాలా సులభం. బొటనవేలు, చిటికెనవేలు, ఉంగరపు వేలి కొనలను ఈ మూడింటినీ ఒక్కటిగా కలపాలి. మిగిలిన రెండు వేళ్లు నిటారుగా ఉంటే సరిపోతుంది. ఇదే మనలో జీవశక్తిని నింపే ప్రాణముద్ర. వావ్! ఈ ముద్ర వల్ల కలిగే బెనిఫిట్స్ లిస్ట్ చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. ఇది మన లైఫ్ ఫోర్స్ని పెంచి మనల్ని శారీరకంగా, మానసికంగా బలపరుస్తుంది. మనసులో ఉండే టెన్షన్, కోపం తగ్గించడమే కాదు, ఇమ్యూనిటీని, స్టామినాని కూడా ఇది పెంచుతుందని మన గ్రంథాలు చెబుతున్నాయి. ఇదొక కంప్లీట్ హెల్త్ ప్యాకేజ్ లాంటిది. సరే, ఇంత అద్భుతమైన ముద్రల గురించి తెలుసుకున్నాం, బావుంది. కానీ వీటి పూర్తి లాభాలు మనకు అందాలంటే ఏం చేయాలి? దానికి సమాధానం రోజూ ప్రాక్టీస్ చేయడమే అని మన మూల గ్రంథాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ ఐడియా వస్తుంది. ఏ ముద్రకు ఎంత సమయం కేటాయించాలో ఇక్కడుంది. చూడండి, పృథ్వీ ముద్రకు ఏకంగా నలభై ఐదు నిమిషాలు అవసరమైతే, అంత పవర్ఫుల్ హృదయ ముద్రకు కేవలం పదిహేను నిమిషాలు సరిపోతుంది. సో మన అవసరాన్ని బట్టి ఈ పాతకాలపు పద్ధతులను మన మోడర్న్ లైఫ్లో ఈజీగా చేర్చుకోవచ్చు. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. కేవలం మన చేతివేళ్లతో చేసే ఈ చిన్న చిన్న మార్పులు మన ఆరోగ్యం మీద, మన ఎనర్జీ మీద ఇంత పెద్ద ప్రభావం ఎలా చూపించగలవు? మన చేతులకి, మన లోపలి ప్రపంచానికి మధ్య ఉన్న ఈ కనెక్షన్ నిజంగా ఎంత అద్భుతమో కదా! దీని గురించి ఆలోచించండి.